అందరిలాగా వ్లాగ్ షూట్ చేస్తే బాగుండదు అనేసి నేను ఏం చేస్తా అంటే ఉన్నది చెప్తా అండి, మనకు అనిపించింది చెప్తాను అనమాట. నాకేమనిపిస్తుందో అది మొత్తానికి చెప్పేస్తాను అనమాట. నేను ఇక్కడ ఎక్స్పెరిమెంట్ వీడియో షూట్ చేస్తా అని చెప్తున్నా కదా, చేస్తాను ఆబ్వియస్లీ చెప్తాను. ఎందుకోసం అంటే ఆడియన్స్కి తెలవాలి కదా. Hi guys, welcome back my new vlog. Today's వ్లాగ్లో ఏంటంటే పిల్లల కోసం అయితే స్కూల్కి అయితే వచ్చాను. పిల్లలకైతే స్కూల్లో డ్రాప్ చేశాను. ఈరోజు Independence Day కదా, సో 15 August అండ్ జెండా కదా, స్వతంత్ర దినం కదా, సో అట్లా అనేసి పిల్లలకైతే స్కూల్లో అయితే డ్రాప్ చేశాను మొత్తానికి. అండ్ ఇక్కడ వ్లాగ్ షూట్ చేద్దామని అయితే సో ఇక్కడైతే ఆగాను. అండ్ మొత్తానికైతే వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అందరికైతే, specially and welcome long vlog అనమాట. సో చాలా డేస్ నుండి వ్లాగ్ అయితే షూట్ చేస్తలేను మొత్తానికైతే. అండ్ ఈ రోజు అయితే వ్లాగ్ షూట్ చేద్దాం, ఎలా అవుతుందో ఏమోనది. సో వ్లాగ్ అయితే షూట్ చేద్దాం. యాక్చువల్లీ నేనైతే ఇక్కడ రోడ్ సైడ్ అయితే ఆగాను అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మొత్తానికి నా లొకేషన్ అన్నమాట. ఎలా ఉంది వ్యూ అయితే చాలా బాగుంది అనుకుంటున్నా. అండ్ ఇక్కడ సైడ్ చూసుకుంటే ఇక్కడ సైడ్ వే అన్నమాట. అండ్ సైడ్ చూస్తే ఇటు సైడ్ వే. సో ఈ రోజు అయితే వాతావరణం అయితే చాలా చాలా బాగుంది, కూల్గా ఉంది. సో ఇక్కడ సైడ్ చూసుకుంటే ఇలా ఉంది. సో మొత్తానికి ఇలాగా చూపిస్తున్నా ఎలా ఉందనేసి. సో నేనైతే ఇక్కడ రోడ్డు పైన అయితే ఆగాను. ఇక్కడ చూసుకుంటే నా వెహికల్ ఉంది గాయస్ ఇక్కడ. అండ్ ఇక్కడ మొత్తానికి ఇలా ఉంది. సో వాతావరణం అయితే సూర్యోదయం అయితే ప్రకాశించారు ఇంకా. అండ్ కనిపిస్తుందా? ఓకే. సో వ్లాగ్ షూట్ చేయడానికి పెద్ద ప్రాబ్లం ఏం లేదండి. అంటే ఏమైనా చూపించాలి కదా ఆడియన్స్కి, ఏమైనా చూపిస్తేనే అట్రాక్షన్ అనిపిస్తుంది. అలా అనేసి నేను చూపించాలి అనుకుంటాను, బట్ నేనైతే చిన్న వ్లాగ్ అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నా. సో ఇప్పటి నుండి ఈ ఛానల్లో వ్లాగ్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ వస్తూ ఉంటాయి. అంటే సో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నేను ఒక వ్లాగ్ షూట్ అయితే తీసుకుంటాను. షూట్ తీసుకున్న తర్వాత అండ్ యూట్యూబ్లో ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తాను అనమాట. అండ్ ఈ ఛానల్ కూడా మానిటేషన్ కావాలి కదా, సో అట్లా అనేసి తొందర తొందర మానిటేషన్ కావాలంటే నేనైతే సో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. చాలా డేస్ నుండి ఈ ఫస్ట్ ఛానల్ ఇదేనండి, అండ్ బ్లాగ్ అన్నమాట. ఇదే ఛానల్ క్రియేట్ చేశాను, బట్ దీంట్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. అట్లా అనేసి ఇంకా లేట్ అయింది. ఈ ఛానల్ కూడా మానిటేషన్ చేసేస్తే బ్లాగ్ షూట్ అయితే అవుతుంది అనమాట, వేరేదేం లేదు అంతే. ఇలా వెళ్తుంటే చాలా బాగుంటుందండి. అండ్ నేను వెళ్ళే దారిలో కొన్ని చూపిస్తాను. వెళ్ళే దారిలో అంటే చూడండి నేను ఇలా వెళ్తున్నాను అంటూ. అండ్ వే అయితే ఇలా ఉంది. ఇక్కడ నైట్లో వర్షం పడ్డదండి, నైట్లో చాలా వర్షం పడ్డది చూసుకుంటే.
అండ్ ఇక్కడ నేను చూపిస్తా ఏంటంటే ఒక ప్లేస్ చూపిస్తాను. నేను ఎక్స్పెరిమెంట్ వీడియో తీస్తా కదా, అక్కడ నేను ఎలా షూటింగ్ తీస్తా అనేది ఇక్కడ ప్లేసెస్ చూపిస్తాను అనమాట. కొన్ని ప్లేసెస్ అంటే నేను రాబోయే వీడియోస్ ఎక్స్పెరిమెంట్ వీడియోస్ అయితే వస్తాయి కదా, ఆ వీడియోస్ ఎక్కడ షూట్ చేస్తా అని మీకు ఇక్కడ చూపిస్తాను. సో పంటలు అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఈ చెట్టు ఏంటో అనేది తెలియదు నాకైతే. అండ్ వాతావరణం అయితే చూడండి, అండ్ వాటర్ చూడండి, అక్కడ చాలా చాలా నిలిచాయి. వర్షం చాలా దంచి కొట్టింది నైట్లో తెలుసా, చాలా చాలా దంచి కొట్టింది. మళ్ళీ వచ్చి పిల్లలకి రిసీవ్ చేసుకోవాలి, బైక్ పైన రిసీవ్ చేసుకోవాలి. సో మళ్ళీ నేను మా విలేజ్ అయితే చాలా దూరం ఉంటుందండి, అక్కడ నుండి రావాలి. అక్కడ నుండి రావాలి కాబట్టి అంటే ఒక 8-9 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది అనమాట, డిస్టెన్స్లో ఉంటుంది. సో అప్పుడు రిసీవ్ చేసుకోవాలన్నమాట పిల్లలకి. వర్షం ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిందండి, ఏంటో మరి ఇప్పుడు స్టార్ట్ అయింది మళ్ళీ. ఇక్కడ సూర్యోదయం అయితే చూడండి, సూర్యోదయం అయితే వచ్చింది, కనిపిస్తుందో లేదో. మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఏమన్నా షూటింగ్ తీసేటప్పుడు ఏమంటారంటే వీడు ఏం చేస్తుండు, ఎట్లా ఏం చేస్తుండు అని అనుకుంటారు అనమాట. సో మా సైడు చాలా తక్కువ యూట్యూబ్లో వీడియోస్ తీయడం, అది మెయిన్ కారణం అదేనండి. యూట్యూబ్లో వీడియోస్ తక్కువ తీస్తారు ఇక్కడ. అట్లా అనేసి నన్ను చూసిండ్రు అనుకోండి, వీడేం చేస్తుండు అనేసి ఇట్లా చేస్తారనమాట. ఇక్కడ చూడండి ఒక బ్యానర్ అంటించారు, ఏంటిదంటే దేవాలయం. అంటే ఇక్కడ బండారా అంటే శ్రావణ మాసం కదా, బండారా లైక్ అలాంటివి జరుగుతాయి. ఇక్కడ టెంపుల్ ఉంది, మీకు అనిపిస్తుందో లేదో. ఇక్కడ దిగే ప్లేస్లో అయితే చాలా బాగుంటుంది. ఇలా నేను అక్కడ వెళ్ళి చూపిస్తాను. ఏంటంటే నేను ఎక్కడ ఎక్స్పెరిమెంట్ వీడియో తీస్తాను అనేది మీకు ఇక్కడ చూపిస్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. అండ్ ఇటు సైడేనండి నేను తీసేది, నేను ఇక్కడ చూపిస్తాను.
గాయస్ ఇక్కడ నుండి మా రోడ్ అయితే సో ఇక్కడ నుండి వెళ్తానమాట. సో ఈ రోడ్ అయితే చాలా మంచిగా వేశారు, చాలా మంచిగా అనిపించింది. సో ఇంతకు ముందు లేకుండే అండి, సో ఈ రోడ్ లేకుండే చాలా మంచిగా నీట్గా వేశారు, చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకోసం అంటే ఎక్స్పెరిమెంట్ షూటింగ్ చేయడానికి మాకు ఈ రోడ్ చాలా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట.
గాయస్ ఇక్కడ నుండి నేను సో ఎక్స్పెరిమెంట్ వీడియోస్ తీస్తాను. అక్కడ పైన కనిపిస్తుంది కదా ఆ కొండ పైన, అంటే శివాలయం అన్నమాట. సో అక్కడ నుండి నేను ఎక్స్పెరిమెంట్ వీడియోస్ అయితే తీస్తాను. నాకు తెలిసిన మట్టుకు అయితే చాలా మంచిగా ఉంది ప్లేసెస్ అయితే. ఏదైనా ఎక్స్పెరిమెంట్ వీడియో అయితే ఇక్కడనే షూట్ చేస్తాను అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ రోడ్ అయితే చాలా మంచిగా వేశారు చూసుకుంటే. అండ్ ఇవన్నీ చెట్లు చాలా బాగున్నాయండి, బాగున్నాయి కదా. ఈ వాటర్ ఎలా నిలిచాయి చూడండి. ఇక్కడ చూసుకుంటే మొత్తం పత్తి పెట్టేసిండ్రండి చూడండి.
అసలు నాకు ఎక్స్పెరిమెంట్ వీడియోస్ తీయడానికి అండ్ ఒక 2-3 మెంబర్స్ కావాలి. ఎక్కువ ఎక్కువ అయితే 2-3 మెంబర్స్ కావాలి. అట్లా అనేసి నేను ఏం చేస్తానంటే, సో వాళ్ళకి జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే జాయిన్ చేసుకున్న తర్వాతనే ఎక్స్పెరిమెంట్ వీడియోస్ అయితే షూట్ చేస్తాను అనమాట. సో మనం ఎక్స్పెరిమెంట్ వీడియోస్ తీయడానికి చాలా కష్టపడాలి. అంటే ఒక డబ్బులు కూడా ఇన్వెస్ట్మెంట్ కావాలి కాబట్టి కొంచెం డబ్బులు కూడా సరిపడ్డే అంత మనకు రేంజ్ లేదు కాబట్టి నేనేం చేస్తానంటే ఎక్స్పెరిమెంట్ వీడియోస్ కొద్దిగా గ్యాప్ ఇచ్చి వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. అట్లా. అండ్ ఇక్కడ చూడండి ప్లేసెస్ అయితే మొత్తానికి మంచిగా చేసిండ్రు తెలుసా. మంచిగా ఉంది ఇక్కడ షూట్ చేయడానికి, చాలా చాలా బాగుంది. పైనుండి చాలా పెద్దగా ఉంది కదా అదే టెంపుల్ చూపిస్తాను మీకు. అమ్మ దమ్మేస్తుంది, బైక్ తీసుకురాలి ఇక్కడ నడుచుకుంటూ వీడియో షూట్ చేద్దామనేసి నేను ఇక్కడ షూట్ అయితే చేస్తాను అనమాట. బైక్ అక్కడనే కింద పెట్టేశాను, ఎక్కడానికి చాలా కష్టంగా ఉంది. ఇదండి అందరిలాగా వ్లాగ్ షూట్ చేస్తే బాగుండదు అనేసి నేను ఏం చేస్తాను అంటే ఉన్నది చెప్తాను అండి, మనకు అనిపించింది చెప్తాను అనమాట. నాకేమనిపిస్తుందో అది మొత్తానికి చెప్పేస్తాను అనమాట. నేను ఇక్కడ ఎక్స్పెరిమెంట్ వీడియో షూట్ చేస్తాను అని చెప్తున్నా కదా, చేస్తాను ఆబ్వియస్లీ చెప్తాను. ఎందుకోసం అంటే ఆడియన్స్కి తెలవాలి కదా, అట్లా అనేసి చెప్పాలి కదా అనేసి చెప్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి గాయ్స్, ఇక్కడ ఇంత పైకి అయితే ఎక్కాలి. నేను ఇప్పుడు కింది లొకేషన్ చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, అవునా, ఇక్కడ సైడ్ ఇదన్నమాట. నేను ఇప్పుడు పైకి ఎక్కుతున్నాను అనమాట. వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. నేను ఇక్కడ నుండి సో అక్కడ లొకేషన్ చూపిస్తాను, చూద్దాం ఎలా అనిపిస్తుందో. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అక్కడైతే ఒక చెరువు ఉంది, చాలా చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కదా. ఈ కొండ పైన నేనైతే ఎక్స్పెరిమెంట్ వీడియో షూట్ అయితే చేస్తాను అనమాట. అతి త్వరలో ఎక్స్పెరిమెంట్ షూట్ అయితే చేస్తున్నాను అనమాట. నాకు అన్ని ఎక్విప్మెంట్స్ కావాలి కాబట్టి కొద్దిగా లేట్గా రావచ్చు, లేటెస్ట్గా వస్తాయి అనమాట ఎక్స్పెరిమెంట్ వీడియోస్ అయితే. అండ్ ఇక్కడ చూసుకుంటే చూడండి గాయ్స్, ఇక్కడ అక్కడ బండారా వేస్తారండి. అక్కడ ఏదో పెట్టారు కదా, టెంట్ వేశారు, అది ఎల్లోలో అంటే వర్షంకు తడవకుండా టెంట్ వేశారు. మొత్తానికి ఎక్స్పెరిమెంట్ వీడియో అయితే ఇక్కడనే షూట్ చేస్తాను అనమాట. చూడండి, నేను అక్కడనే బైక్ పెట్టేసి వచ్చాను. ఎవరన్నా బైక్లో ఏదో డ్రెస్సెస్ ఉన్నాయి, అవి మొత్తానికి ఎగి లేకపోయినారు అనుకోండి పని అంతేనా మళ్ళా. ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్గా చాలా మంచిగా పెట్టింటారు ఇది అయితే. ఇందులో నుండి వాటర్ పోతాయండి. అండ్ మొత్తానికి ఇట్లా జామ్ అయిపోయింది. ఇది ఏం చెట్టు మళ్ళీ తెలియదు, జామ చెట్ట అనుకుంటా, జామ చెట్టు. ఇది జామ చెట్టేనా? ఓకే, చాలా మంచిగా పెట్టిండ్రు. ఇక్కడనే ఎక్స్పెరిమెంట్ వీడియోస్ అయితే షూట్ చేస్తాను. నేను అక్కడ నుండి నడుస్తూ వచ్చిన, బా చాలా కష్టంగా ఉంది నడవడం అంటే. ఇక్కడ చూడండి వాటర్ అయితే ఇలా అయిపోయినాయో, మొత్తం ఇలా అయిపోయినాయి. ట్యాంక్ ఉంది ఇక్కడ, ఈ టెంపుల్ అన్నమాట. ఇక్కడ సైడ్ నుండి ఈ కొండ పైన టెంపుల్. ఇక్కడనే బండారా జరుగుతుందండి, బండారా జరుగుతుంది. ఇక్కడ ఎక్స్పెరిమెంట్ వీడియో అయితే షూట్ చేస్తాను. మీకు లాస్ట్ వీడియోలో నేను చూపించాను ఏంటంటే ఎక్స్పెరిమెంట్ షూట్ మొత్తం ఇక్కడనే తీసిన అనమాట. మొత్తం ఇక్కడనే తీసిన, మీరు చూసిండొచ్చు లాస్ట్ వీడియోలో. ఒక 2-3 వీడియోస్ ఉంటాయి ఎక్స్పెరిమెంట్ వీడియోస్ అయితే మొత్తం ఇక్కడనే షూట్ చేసిన అనమాట. ఇక్కడ టెంట్ అయితే వేసింది చూడండి. ఈ వర్షంగా నానకుండా అనమాట. ఇక్కడికి వెళ్ళి ఇదంతా తీసేసిండ్రు, ఈ మొత్తం తీసేసిండ్రు. ఇక్కడ నుండి చూసుకుంటే లొకేషన్ ఎలా ఉంది, ఈ లొకేషన్ ఎలా ఉంది, చాలా బాగుంది. డాగ్స్ అయితే ఉన్నాయి, మరి జాగ్రత్త, డాగ్స్ ఉన్నాయి కాబట్టి. ఇక్కడనే మొత్తం ఇదంతా అయిపోయింది. ఈ మంత్లో మొత్తం అయిపోతుంది అండి. ఏంటిది, ఈ శ్రావణ మాసంలో మొత్తం అయిపోతుంది. మొత్తం అయిపోయిన తర్వాత ఈ మొత్తం ఖాళీ ప్లేస్ అయిపోతుంది. ఇక మళ్ళీ ఇక షూట్ చేసుకోవచ్చు మనం. ఇలా ఉంది ఈ కొండ అయితే ఎలా ఉంది చూడండి. డ్రోన్ కెమెరా ఉంటే చాలా బాగుంటుంది. డ్రోన్ కెమెరా లేదు. మొత్తానికి తినేసి చైర్ అయితే అక్కడ పడిపోయింది చూడండి. ఈ రెండు ట్యాంకులు పెట్టిండ్రు, ఏంటి హ్యాండ్ వాష్ చేయడానికి అండ్ ఏదైనా ఒకటి అండ్ సంథింగ్ ఉంటాయి. అక్కడ ట్యాంక్ ఉంది కానీ అది యూజ్ చేయరేమో అనిపిస్తుంది. అట్లా అయితే
कोणाला काय दाखवायला?
షూట్ కర
पियालाच पाणी नाही, जेवायला नाही.
చూసుకుంటే గాయస్ ఇక్కడ మొత్తానికి వాటర్ అయితే లేవంట. బండారా స్టార్ట్ చేసిండ్రు కానీ ఇక్కడ శ్రావణ మాసంలో బండారా చేస్తారండి. Weekly and Saturday and Monday Bhandara చేస్తారంట. బట్ ఇక్కడ వాటర్ అయితే స్పెషల్లీ లేవంట, ఎక్విప్మెంట్స్ అయితే ఏం లేవు. సో వీళ్ళైతే వాళ్ళు చెప్తున్నారు వాటర్ లేవని చెప్తున్నారు. మొత్తానికి నైట్లో ఉపవాసం ఉన్నామని చెప్తున్నారు. అదేంటో మరి అలా ఎందుకైందో. స్పెషలిస్టు ఎవరు లేరా లేకపోతే ఏంది ఇది అనేసి నాకేం అనిపిస్తలేదు. వాటర్ అయితే ఇక్కడైతే మోటార్ ఉందేమో నాకైతే అనిపిస్తుంది. నా బైక్ ఉంది అక్కడ, ఎవరైనా లేపే గీసికి.
అంటే వాటర్ ఉండాలి కదా, ఇంత మంచిగా చేసిండ్రు కాబట్టి వాటర్ ఉండాలి కదా, నాకు అని అనిపిస్తుంది. నేను చేసేది ఇక్కడనే షూట్ అండి. మీరు చూసిండ్రచ్చు లాస్ట్ వీడియోలో 3-4 వీడియోస్ ఉంటాయి షూట్ చేసిన ఇక్కడనే. సో నాకైతే వీళ్ళు ఏమంటున్నారంటే వాటర్ లేవు, మీరు షూట్ చేస్తున్నారు కదా, వాటర్ గురించి ఏమైనా చెప్పండి అయితే చెప్పండి అయితే చెప్పండి అని అయితే నాకు ఇట్లా అంటున్నారు అనమాట. సో టెంపుల్ అయితే నేను లాస్ట్ వీడియోలో చూపించాను, మళ్ళీ చూపించాల్సిన అవసరం లేదనమాట. అండ్ ఇదేనండి. సో ఇది మంచిగా కట్టింది, ఇది ఒకటి నాకు చాలా మంచిగా అనిపించింది దిగడం అనమాట. అండ్ ఇక్కడ గ్రౌండ్ లాగా ఉంది, గార్డెన్ లాగా, చెట్లు చాలా బాగా పెట్టారు. ఇక్కడ చూసుకుంటే ట్యాంక్ ఉంది, బట్ ట్యాంక్లో వాటర్ లేవనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే మొత్తం గంధగంధం అయిపోయినాయి వాటర్. ఎలా అయిపోయినాయి చూసుకోండి. ఎవరు తాగుతారండి వాటర్? వాటర్ తాగేది కాదు కదండి. ఇక్కడ రేకుల సెట్ ఎలా వేసిండ్రో చూడండి. ఇది ఏమిటి కోసం వేసిండ్రో తెలియదు. వెళ్ళేదారిలో మొత్తం ఏమేమి జరుగుతుందో చూపిస్తాను. ఏంటంటే ఇక్కడ మా వాతావరణం ఎలా ఉంటుంది అంటే వర్షం పడ్డది మొత్తం చూపిస్తాను, ఎక్కడెక్కడ కొండలు నష్టమయ్యాయి అనేది. రోడ్డు పైన చెట్లు అయితే చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. లొకేషన్ అయితే చాలా, వ్యూ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి ఇక్కడ వ్యూ అయితే ఎలా అనిపిస్తుందో, చాలా బాగా అనిపిస్తుంది తెలుసా. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది, మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు, బట్ నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అందరూ వ్లాగ్ షూట్ చేస్తారు, బట్ అందులో స్పెషల్ నేనన్నమాట వ్లాగ్ షూట్ తీయడం. ఎందుకు ఎప్పుడో ఒకసారి వ్లాగ్ షూట్ తీస్తాను, అది కూడా టైం దొరికినప్పుడు. అంతే ఇక బైక్కి ఇంకొక గేర్ వేయాలి, కొద్దిగా ఆపుదాం. ఇక్కడ ఎవరంతా వ్లాగ్ షూట్ చేయరండి. ఎవరైనా కనిపిస్తారా వ్లాగ్ షూట్ చేసేటప్పుడు? ఎవరు కనిపించరు. మొత్తానికి నేనే వ్లాగ్ షూట్ చేస్తాను అన్నమాట. అందులో నేనే స్పెషల్ అన్నమాట వ్లాగ్ షూట్ చేయడం చాలా చాలా స్పెషల్. హెయిర్స్ మొత్తం ఎలా ఎలా అయిపోతుంది తెలుసా, స్నానం చేయలే ఇంకా. అండ్ ఒక విలేజ్ ఉంది ఇక్కడ, కనిపించచ్చు విలేజ్. అసలు ఈరోజు బ్లాగ్ షూట్ చేద్దాం అనుకోలేదు, బట్ ఏమైందంటే పిల్లలకి స్కూల్లో డ్రాప్ చేశాను, మొత్తం అయిపోయింది. అండ్ ఇక వేరే ఏముంది, వ్లాగ్ షూట్ చేద్దామని అనుకున్నా, వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. మా సైడ్ మొత్తం పత్తి పెట్టేస్తారు, ఇక్కడ మొత్తం అదే అండి. ఇప్పుడు సింగిల్ వే అన్నమాట. సో ఇటు సైడ్ మర్రాలి, కొద్ది కెమెరా ఆఫ్ చేస్తాను అనమాట. ఇక్కడ నుండి సింగిల్ వే చూడండి, ఇక్కడ నుండి సింగిల్ వేగా మనకి మా విలేజ్కి వెళ్ళడానికి ఇది సింగిల్ వే. చాలా కచ్చా ఇది. ఇక వే అంటే ఎట్లా ఉంటుంది అంటే ఇక గేర్లు మార్చాలి, తీయాలి, గేర్లు మార్చాలి, తీయాలి బైక్కి. ఇక్కడ కొద్దిగా బాగుంది, అక్కడ వరకు చాలా చాలా బాగుంది కొద్దిగా. అండ్ అక్కడ నుండి ఇక మొత్తానికి డేంజర్ ఇక. ఇక్కడ చూడండి గుంతలు ఎలా ఉన్నాయో చూడండి. ఇక నైట్లో వస్తే పడడమే. నేను ఒక హ్యాండ్తో షూట్ చేస్తున్నాను, ఒక హ్యాండ్తో బైక్ నడుపుతున్నాను. ఒకవేళ పడ్డాననుకో గోవిందా, అంతే ఇక నా పని అంతే అన్నమాట. ఇటు ఒక విలేజ్ ఉంటుంది, ఆ విలేజ్ దాటితే మా విలేజ్ అన్నమాట. కట్ చేస్తే ఈరోజు వ్లాగ్ అయితే ఇదే. ఏం తీయాలా ఏం తీయాలనేది నాకైతే తెలియదు. వ్లాగ్ షూట్లో అంటే వ్లాగింగ్లో ఏం తీయాలా అనేది, కెమెరా ముందు ఏం మాట్లాడాలి అనేది నాకైతే ఏం తెలియదు. ఏమొచ్చింది నోటికి ఏమొచ్చింది అదే మాట్లాడిస్తాను అనమాట. మీరు ఏమనుకుంటారో, అపార్థం చేసుకుంటారో, ఏమంటారో నాకైతే తెలియదు. బట్ ఈ వ్లాగింగ్ ఛానల్ అనేది మానిటేషన్ కావాలి, నాదైతే ఈ కోరిక. ఇక్కడ విలేజ్లో ఎంటర్ అయితే అవుతున్నా, చూసుకుంటే కట్ చేస్తే ఇలా ఈ విలేజ్ అయిన తర్వాత మా విలేజ్ అండి. ఇక్కడ విలేజ్లో అయితే నేను కెమెరా అయితే ఆఫ్ చేస్తాను. ఎందుకోసం అంటే ఎవరు పర్మిషన్ ఇస్తారో లేదో, నా కెమెరా ఎందుకు షూట్ చేస్తున్నావు అంటే నా వీడియో ఎందుకు షూట్ చేస్తున్నావు ఇట్లా అంటారు అనమాట. ఒక్కరు ఒక రకం ఉండరు కదా, అట్లా అనేసి నేను కెమెరా అయితే ఆఫ్ చేస్తాను అనమాట. ఇక్కడ విలేజ్ అయితే వచ్చింది కదా, కెమెరా అయితే ఆఫ్ చేస్తాను అనమాట. గాయస్ ఇక్కడ మా విలేజ్ చెరువు దగ్గర అయితే వచ్చాను. చెరువు చూసుకుంటే మొత్తానికైతే చెరువులు ఎండలేదు. చూసుకుంటే మొత్తం చెరువు చూడండి. సో చాలా లోతుందండి ఇది. అండ్ అక్కడ కట్ట, ఆ కట్ట చూడండి, అది నేను జూమ్ చేసి చూపిస్తాను. అది తెగిపోయింది, మళ్ళీ కట్టారు చూడండి. మొత్తం వాటర్ అందులో నుంచి మొత్తం వెళ్ళిపోయినాయి. సో జూమ్ అవుట్ చేస్తాను. మొత్తం ఇక్కడ వాటర్ మొత్తం నిండిపోతాయండి. సో ఈ సంవత్సరం మొత్తం వర్షాలు లేవండి, మొత్తానికి వర్షాలు లేవు. చూసుకుంటే ఇక్కడ చూడండి, అండ్ ఎక్కడ కూడా వర్షాలు లేవు. అంటే వర్షం పడితేనే వాటర్ ఇందులో నిండిపోతాయి కదా, మొత్తం ఫిల్ అవుతాయి. మొత్తం చూడండి, మొత్తం బొర్లిపోతుండే. ఇక్కడ వర్షాలు అయితే ఈ కంబ చూడండి, కంబ కరెంట్ కంబ అన్నమాట. ఇది మొత్తం ఫిల్ అవుతుండే, అంటే నిండిపోతుండే, అక్కడ కంబ వరకు వస్తుండే అనమాట.